నీ పాపము పరిహారమాయెను, నీ అతిక్రమములు తుడువబడెను. నిర్దోషి అని నించె ప్రభు, నిర్దోషి అని నించె ప్రభు. ఆత్మలో కపటము లేదనెడు, ఆత్మలో కపటము లేదనెను. ధన్యుడవు నీవు ధన్యుడవు, ధన్యుడవు నీవు ధన్యుడవు. ఓ ఇశ్రాయేలు బహు ధన్యుడవు, ఓ ఇశ్రాయేలు బహు ధన్యుడవు. ఏర్పరచబడిన ధన్యుడవు, దయచేరితివి నీ ప్రభు కొరకు. ఏర్పరచబడిన ధన్యుడవు, దయచేరితివి నీ ప్రభు కొరకు. చేర్చెను తన మందిరములోన, చేర్చెను తన మందిరములోన. తృప్తి పరచెదని సమృద్ధి చే, తృప్తి పరచెదని సమృద్ధి చే. ధన్యుడవు నీవు ధన్యుడవు, ధన్యుడవు నీవు ధన్యుడవు. ఓ ఇశ్రాయేలు బహు ధన్యుడవు, ఓ ఇశ్రాయేలు బహు ధన్యుడవు.
సాక్షి అనుకుంటే చెప్పొచ్చు. కూతుర్లు కానీ ఎవరైనా సరే. సరే, మరి సాక్ష్యం రెండు నిమిషాల్లో దేవుని వాక్యాన్ని కూడా పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. మరి మీకు అవకాశం ఇచ్చినాను కానీ మీరు దాన్ని సద్వినియోగం చేసుకోలేదు. సరే, దేవుని వాక్యం నుండి దావీదు కీర్తన నూట ఏడవ అధ్యాయం, దావీదు కీర్తనలో నూట ఏడవ అధ్యాయం దావీదు కీర్తన నూట ఏడవ అధ్యాయం ఏడవ వచనం చదవండి. వారొక నివాసపురము చేరినట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. దేవుడి వాక్య భాగమును మనందరి కొరకై ఆశీర్వదించి దీవించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మా పిన్నమ్మ గారు మరి వారి యొక్క ఆమె జన్మదినం అయితే గా తర్వాత దేవుణ్ణి కలిగి మరి ప్రభువుని ఆరాధించే స్థాయికి దేవుడు ఆమె నడిపించినాడు. ఆ నా విషయం చెప్తానండి, మా బాబాయ్ వివాహానికి నేను వెళ్ళా. మా బాబాయ్ పెళ్ళికి మరి నేను వెళ్తే నడిచే వెళ్ళేది, ఎందుకంటే అట్లా అప్పట్లో రోడ్డు తక్కువగా ఉండేది, నడిచి వెళ్ళా. అయితే అక్కడ ఆ కొనిజర్లో సినిమా సినిమా వేస్తున్నారు. అప్పుడు చుట్టూరు టెంట్ కట్టి సినిమా వేస్తున్నారు. ఆ సినిమాకి టికెట్ రూపాయే కొనిజర్లో, మా అమ్మమ్మల ఊర్లో. అప్పుడు సినిమా వేస్తున్నారు. ఆ సినిమాకి టికెట్ రూపాయే. అయితే మా పిన్న ఏం చేసిందంటే నన్ను ఎత్తుకొని పోయి సినిమా చూపించింది. నన్ను ఎత్తుకొని పోయింది అంటే అంత ఉంటా నేను కనుక. మా తర్వాత చూడండి ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళ బావగారు కుమారునని నేను వచ్చినప్పుడు చైరు మీద కూర్చోదు, మంచం మీద కూర్చోదండి. వద్దు పిన్న అట్లా లేవద్దు, కూర్చో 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 అన్నా కూడా కూర్చో, అంత మర్యాద ఇస్తుంది నాకు. తర్వాత గత నాలుగు రోజుల క్రితమేనండి, పదమూడో తారీఖు పదమూడో తారీఖు ఇక్కడే నేను వాక్యం చెప్తున్నా ఇక్కడే. అయితే మా పిన్న ఆ ఇంట్లో ఆ లోపల కూర్చొని తలగా తల బయట పెట్టి చూస్తుంది, మా పెద్దోడు వాక్యం చెప్తున్నా అని ఆశతో నాకే అట్లా తల ఆ ద్వారబంధం ఇటు బయటకు చూసుకుంటూ దేవుని వాక్యం విన్నది. తర్వాత జాషువన్న నేను ఎప్పుడో కాదండి నేను చెప్పేది, పదమూడో తారీఖు, ఈరోజు పదిహేడో తారీఖు, గత నాలుగు రోజుల క్రితమే మా పిన్నామ నాకు భోజనం పెట్టిందండి. అయ్యా తమ్ముళ్ళు లేరు, తోడుగుడ్లు కూర అయ్యా అని నాలుగు రోజుల క్రితమే నేను భోజనం చేసుకున్నా. మా పిన్నామ నాకు భోజనం పెట్టింది. ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు నాకు ఇంత ఇన్ని సంవత్సరాలు వచ్చినా సరే నన్ను ఒక చిన్న మాట కూడా నన్ను అనలా. ఏదో వాళ్ళు తోడుకోళ్ళు వాళ్ళు వాళ్ళు అరుచుకున్నా సరే నన్ను ఒక్క మాట కూడా అనలేదండి. నన్ను నన్ను అంతగా ప్రేమించింది, అంతగా నన్ను నన్ను గౌరవించింది మా పిన్న.